ఎవరైతే ఈ వరద బాధితులు ఉన్నారో వరద బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అదేంటంటే వరద బాధితులకు ఇచ్చే పరిహారం అనేది పెంచడం అనేది జరిగిందనమాట. దీని గురించి క్లియర్గా వీడియో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదలు చనిపోయిన వారి కుటుంబాలకు ఇచ్చేటువంటి పరిహారాన్ని ప్రభుత్వం అయితే 4 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయలకైతే పెంచడం అనేది జరిగింది. అలాగే పశువులు, జంతువుల యజమానులకు ఇచ్చే పరిహారాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అనేది జరిగింది. ఆవులు, గేదెలు వంటి పాలిచ్చే జంతువులకు ఇచ్చే ఎక్స్గ్రేషియాను 37,500 రూపాయల నుంచి 50,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. అలాగే మేకలు, గొర్రెలు వంటి చిన్న జంతువులకు 4,000 రూపాయల నుంచి 5,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంటే ఈ వరదల్లో ఎవరైతే ఈ పశువులను కోల్పోయారో వాళ్ళకు మాత్రం ఈ ఎక్స్గ్రేషియా అనేది లభిస్తుందన్నమాట. అలాగే చనిపోయిన కుటుంబాలకు ఇచ్చే ఎక్స్గ్రేషియా కూడా పెంచడం అనేది జరిగింది. 4 లక్షల నుండి 5 లక్షల వరకు ఇది దీని యొక్క ఎక్స్గ్రేషియాను కూడా పెంచారు.